శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 7వ జతగా. 8వ జత వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట గ్రామం, సింగనమల మండలం, అనంతపూర్ జిల్లా కంబాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జిఎన్ఎస్ బుల్స్ గుత్తా నారాయణ స్వామి గారు, ఏ కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలి.
గిట్టి పట్టుకో, మీరే కట్టుకోళ్ళు. పట్టుకో. అవలేసు బాగా పట్టుకోమను. అదే బాగా పట్టుకోమని చెప్తారా? పట్టుకోకుండా ఉంది నీకు.
మా ముగ్గురు పట్టుకుంటారండి.
అక్కడ పోతావే. కాదు, అక్కడ పోతావే.
నువ్వురా.
ఏ కట్ట పట్టుకోమన్నావు, ఆయన ఎందుకు పట్టుకోమన్నావా?
హలో,
ఏమో మాకే తెలుసు.
చాలు.
Mahesh Ongole bulls వస్తుంది చూడ.
ఈ జనంలో
అది కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద స్ట్రైక్ పడి లైవ్ తీసుకోలే.
7వ జత అయినటువంటి శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న మూలె రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లి వారి జత కన్నా 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
Thanks అన్న దామోదర్ అన్న.
ఆషామాషి కాదు. మొదటి బహుమతి 50,000 రూపాయలు, 50,000 రూపీస్.
మంచిదే.
కట్టా కట్టా బయలుదేరి రావాలి 8వ జత వారు.
మెడలు పైకి ఎత్తాలా?
అది కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద ఒక వారం 10 రోజులు లైవ్ రాదన్న ఆ ఛానల్ నుండి.
నా నీళ్లు పోసే వాళ్ళు మీరు ముందు వెళ్ళిపోవాలా, ముందు పోండి, ఏం వద్దను, రెండు పక్కల పోసుకోవద్దు, చెప్పినాము పోసుకోకూడదు. ఒకవేళ లాస్ట్ వైపు మధ్యలో అవసరం లే, ఆ లాస్ట్ వేసినావా అదే చాలే, ఏం కాదు, అవసరం లేదు. ఎవ్వ కేక రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న మూలి రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత కన్నా 7 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఒక్క నిమిషం
బయలుదేరి రావాలి 8వ జత వారు ఎత్తుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపూర్ జిల్లా కంబైన్ జత. గుత్తా నారాయణ స్వామి గారు, ఏకొత్తపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత రావాలి.
నా బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు ఉన్నారన్న.
మొత్తం 8 జతలు పాల్గొంటే 8 జతలకు కూడా బహుమతులు కూడా తెలియజేశారండి.
ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో డ్రాలో నాలుగో జత.
పాంప్లెట్ నిర్ణయం ప్రకారం 6 బహుమతులు ఉన్నాయి. 2 బహుమతులు దాతలు ముందుకొచ్చారు. గౌరవనీయులు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. 8 బహుమతులు కూడా ఉన్నాయండి. ఆహా!
పట్టుకొచ్చారుగా ఫిల్టర్ నీళ్ళు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నాయి.
హలో Mahesh Ongole bulls విని, అది కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద వార్నింగ్ వచ్చింది విని. అది ఒక వారం 10 రోజులు ఛానల్స్ లైవ్ రాదు అది.
కానీ అవకాశం ఉంటుంది చివరి సెకండ్ వరకు. ఒకటే రౌండ్లోనే ఉంది సినిమా అంతా. పోరాటం చేయాలా? ఎవ్వో కేక.
బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు ఉన్నారన్న, రూపవారపల్లి గ్రామం, కడప రూరల్, కడప టౌన్ అండి.
పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. మటన్ వీళ్ళు కూడా 100 150 100. మస్తాన్ మంటెక్కిట్టదిరా. ఇప్పుడు ఏం కాదు, ఇంటి పోయేటప్పుడు చల్లగా ఉంటుంది, సమ్మగా ఉంటుంది. మస్తాన్ ఈకినాడు వస్తగా.
రెండో జతకు విని.
ఎవ్వో కేక.
రెండో స్థానంలో కంబైన్డ్ జత కొనసాగుతుందండి. పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా అండ్ కంబైన్డ్. వాసుదేవారెడ్డి గారు, వెంగన్నపల్లె గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా అండి కంబైన్డ్ జత.
ఏ బుజ్జి మస్తాన్ గారు చెయ్యి కూడా ఎత్తలేదురా, పడిందిరా.
ప్రస్తుతానికి మూడో స్థానంలో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో
కంపెనీలో కూడా మళ్ళీ తప్పు.
లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారు. అన్న అది అప్లోడ్ చేస్తా అన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంటది, పోరాటం చేయాలా. పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలయ్యారా రైతు సోదరులారా? నీళ్ళు పెట్టుకోండి, ప్రోగ్రాంలా నీరు తీసుకోండి.
అవునన్నా గోవర్ధన్ అన్న.
కేక వట్టలు 100 100 150 100 150 తొక్కు. అయ్యా రసం సాంబార్లు పడతాయి బయటికి అన్ని.
హలో
తొక్కు.
పార్సలా
ఇంకొక ఆయన ఉన్నాడు అనంతపూర్ జిల్లా నుంచి కొత్తగా దిగుతున్న ఇయ్యాలే, చూద్దాం మరి.
ఉన్నాను ప్రస్తుతానికి ఊర్లో లేను, ఇంటి దగ్గర ఇవ్వను. నేను ప్రస్తుతానికి ఊర్లో లేను, ఇంటి దగ్గర ఎవరు కొత్త కోటాల్లో.
వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి.
సరే సరే. అలా అక్కడికి లోపలికి.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపూర్ జిల్లా. గుత్ప నారాయణ స్వామి గారు, ఏ కొత్తపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అది రెండో కాడికే వార్నింగ్ వచ్చిందని
5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 1 సెకండులో పూర్తి చేస్తున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. బయలుదేరి రావాలి 8వ జత.
వచ్చింది చూడన్న, ఆరో జత ఉంది.
అవకాశం ఉందండి. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట కట్ట.
లేదు కరెంటు. అరే వస్తాను, తలకాయ కూడా పక్కన పెట్టుకోలే, ఆడ పడతాను నీకు పడకు. కెవ్వ కేక కేకలయ్యారా రైతు సోదరులారా? మీరొచ్చే వెహికల్ కేకలు రావాలి, ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
ఇదే ఛానల్లోనే ఉందండి ఆరో జత వీడియో అన్న. ఐదో జత వీడియో కానండి, ఐదో జత అప్లోడ్ చేస్తాను. 6, 7, 8 జతలు ఇదే ఛానల్లో ఉంటాయండి. Mahesh Ongole bulls YouTube ఛానల్లోనే ఉంటాయి. ఐదో జత వీడియో కూడా ఇదే ఛానల్లోనే అప్లోడ్ చేస్తాను.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
గాల్మిషన్ కృష్ణన్న హాయ్ అన్న.
6వ స్థానానికి కూడా ప్రస్తుతానికైతే వెనకబడి ఉన్నాయి, కానీ అవకాశం ఉంటుంది.
లేదన్న గోవర్ధన్ అన్న, ఈ ఛానల్ సేఫ్టీ కోసం పెట్టుకోండి, ఆ ఛానల్లో ఇస్తున్నా అన్న.
6వ స్థానంలో కొనసాగాలంటే 10 రౌండ్లు తిరిగి 89 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాలి. వెళ్ళే రౌండ్ అయితే 7వ రౌండ్ అండి.
ఇప్పుడు జరిగేది ఏడోది కుమార్ జరుగుతుంది, ఎనిమిదో జత లైవ్ పెడతా.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా?
ఇంటర్నేషనల్
ఇంటర్నేషనల్ తగ్గదలా.
ఇప్పుడు జరిగేది ఏడోది కుమార్, ఎనిమిదో జత కూడా తీస్తాను ఇదే ఛానల్ నుండి, mahesh Ongole bulls నుండి.
సుబ్బాడే వస్తాను కనుక ఇంకో కేక్ వచ్చి సరిపోతుంది. నా సైడ్ వననా, మీరు వెనక్కి పోవాలా. చివరి జత మంచి పోటీని ఇస్తాయి. కొత్తగా దిగుతున్నాయి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం నుండి ఓల్డ్ కేటగిరీ విభాగంలో రావాలి, బయలుదేరి రావాలి. చక్రాయపేట కంబైన్ వారు.
ఫ్రెండ్స్, మన ఛానల్, ఈ ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్ లో మీ జత 5వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తిరిగింది మళ్ళా మెజార్టీ వెనకలకి ముందరకైన వల్ల చూడు మరి రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదలని
అన్న ఈ ఛానల్ కూడా మనదే అన్న, సేఫ్టీ కోసం పెట్టుకున్నా. ఆ ఛానల్ ఇప్పుడు అవసరానికి వచ్చింది, అవసరం పడింది. శ్రీనివాసులు అన్న,
వచ్చే రౌండ్ 8వ రౌండ్ మిత్రమా, అవకాశం ఉన్నది.
ఆవుల శశీంద్రన్న హాయ్ అన్న, హాయ్ అన్న, డోన్ బషన్ హాయ్ అన్న.
5వ స్థానానికి ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 5వ స్థానానికి అయితే ముందే ఉన్నాయి. అన్ని ఒకటే రౌండ్లోనే అవకాశం ఉంది.
ఫ్రెండ్స్, మిథున్ ఒంగోలు బుల్స్ ఛానల్ను ఎట్లా ఆదరించారో ఈ ఛానల్ కూడా అట్లే ఆదరించండి.
15 నిమిషాల తర్వాతే సినిమా, అప్పుడుంటది హిట్టా ఫట్టా. అవకాశం మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? నీట్ గా ప్రదర్శన అయితే నీట్ గానే ఉంది, మరి చూడాలా. 20 నిమిషాలు పోరాటం చేయాలా మిత్రమా? 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి నిమిషం 6 సెకండ్లు వెనకబడి 5వ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? సమయం పోతే తిరిగి రాదు వల్ల.
అన్నా
చూడండి మరి అవకాశం. బయలుదేరి రావాలి. 8వ జతన్నా
కాదు నా వీడియో అది డిలీట్ అయింది మీది.
కేక.
అది thanks అన్న గోవర్ధన్ అన్న.
అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 89 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే 6వ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి 16 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. అయ్యా పెద్దాయనా, ఏమనుకోదు, బయట వాడిని మీరు నీళ్ళు వచ్చేవాళ్ళు పోతున్నారంగా,
నెక్స్ట్ జతే కాదు కుమార్, కొన్ని రోజులు అయితే ఈ ఛానల్ నుండే లైవ్ ఉంటుంది కొన్ని రోజులు.
ఏమనుకోవద్దు, వెళ్ళండి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాల సమయం పూర్తయింది. ఇంకా సినిమా స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆషామాషిగా తుక్కు తుక్కే.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 6 సెకండ్లు వెనకబడే ఉన్నాయి మళ్ళీ. కానీ ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 16 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి 41 అడుగు దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. 4 నిమిషాల సమయం. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, రంగయ్య కంబైండ్
అన్నా నో.
కేక. వారి నీళ్ళు పోసే వాళ్ళు పోవాలా, వెళ్ళిపోండి.
ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. నితిన్ ఒంగోలు బుల్స్ ఛానల్ నుండి కొన్ని రోజులు లైవ్ ఆఫ్ చేయడం జరిగిందండి. Mahesh Ongole bulls ఛానల్ నుండి అయితే లైవ్ రావడం జరుగుతుంది.
నా చివరి జత 8వ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. కేకలేండి ఒక్కసారి, విజుల్లో కేకలేయాలా. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది.
బండ పనే కాడ, తాళ్ళపల్లె కాడ.
కేక పూర్తిగా టచ్ కావాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 17 అడుగుల దూరాన్ని లాగితే మీ జత 5వ స్థానంలో కొనసాగుతారు. అన్నా మీ నీళ్ళు రండి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. అవకాశం ఉంది ఇప్పుడు కూడా. అటు చివరికి వెళ్లి తిరిగి 41 అడుగు దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. అటు చివరికి వెళ్లి తిరిగి 16 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగినా కూడా 5వ స్థానంలో కొనసాగుతారు.
నెక్స్ట్ వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ అండి, గట్టి పోటీని ఇచ్చేటువంటి గిత్తలు.
మన సైడ్ వాడి జనాలు బయట పంపించాను, జనాలు బయట పంపి. ఏంటది లైన్లు బయట పెట్టాక కమిటీ వాళ్ళు మీరు చూసుకోవాలి, సైలెంట్ గా ఉన్నారు.
నెక్స్ట్ వచ్చే జత ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా అండి.
బయట పంపి. కేక
ఆ పేరు దాదాపు 2 సంవత్సరాలు అవుతుందండి కోర్టులోకి రాక యజమాని. రీసెంట్గా కొనుగోలు చేశారు న్యూ కేటగిరీ గిత్తను.
శక్తులు అన్ని.
ఆ యొక్క గిత్తను మొదటిసారి ఓల్డ్ కేటగిరీ విభాగంలో దించుతున్నారు.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
ఆ గిత్త కంబైన్డ్ జతగా గుత్త నారాయణ స్వామి గారు, అమ్మల్దిన్నె కొత్తపల్లె గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా అండి.
అటు చివరికి వెళ్లి తిరిగి 41 అడుగులు దాన్ని లాగితే నాలుగవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 16 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. సమయం 30 సెకండ్లు, 20 సెకండ్లు.
లేవన్న మా గిత్తలు అమ్మేశాము.
సమయం మీకు 10 సెకండ్లు.
ఫ్రెండ్స్, కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్, ఈ ఛానల్ గురించి తెలియజేయండి friends. Mithun Ongole bulls channel నుండి అయితే కొన్ని రోజులు లైవ్ రాదు. Mahesh Ongole bulls YouTube channel నుండి అయితే వస్తుంది.
శ్రీ పాచమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 2750 అడుగులు, అనగా 11 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. రైట్.